ఎలాంటి పిండి రుబ్బకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే పెసరపప్పుతో చేసుకునే వడలండి ఇవైతే. టేస్ట్ చాలా బాగుంటాయి. రోజు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఒకటికి రెండు తింటారండి. అంత టేస్టీగా ఉండే ఈ పెసరపప్పుతో వడలైతే చూసేద్దామా మరి. ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఇది వాటర్ వేసి బాగా ఒక 2 సార్లు అయితే కడిగేసుకుంటే దీంట్లో డస్ట్ ఏమైనా ఉంటే మొత్తం అంతా క్లీన్ అవుతుందండి. చూడండి, ఇలా అయితే మొత్తం అంతా డస్ట్ అంతా పోతుంది. ఇలా కడిగేసుకున్నామంటే ఒక 2 సార్లు. చూడండి, ఇంకా మంచినీళ్ళు అయితే వేసేసుకొని ఒక 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక ప్లేట్ అయితే మూసేసుకుందాము. అలానే హాఫ్ కప్పు వరకు అటుకులు తీసుకొని ఇవి కూడా ఒక 2-3 సార్లు కడిగేసి పెట్టుకోవాలండి. దీంట్లో ఏమైనా డస్ట్ ఉంటే కూడా మొత్తం అంతా వెళ్ళిపోతుంది. చూసారా ఎంత డర్టీగా ఉన్నాయో వాటర్. చూడండి, ఇలా అయితే నానబెట్టుకొని ఇంకా మంచినీళ్ళు అయితే వేసేసుకుందాము. ఇవి కూడా ఒక 3 గంటల పాటు నానబెట్టుకుందాం. చూడండి, 3 గంటల పాటు నానాక ఎలా ఉన్నాయో చూసారా. ఈ పెసరపప్పు బాగా నానింది. ఇంకా ఇవన్నీ వంపేసుకోవాలి, వాటర్ లేకుండా మనం వంపేసుకోవాలి. చూడండి, ఇలా జల్లెడలో అయితే వేసామంటే మనం మొత్తం అంతా వాటర్ అయితే పోయి మన కొత్త పెసరపప్పు ఒక్కటే ఉంటుంది. చూసారా, ఇలా అయితే మొత్తం అంతా వాటర్ పోయే వరకు అయితే మనం తీసుకోవాలి. అలానే అటుకులు కూడా బాగా నాని ఉంటాయండి. ఇవైతే మొత్తం వాటర్ ఏమీ లేకుండా మొత్తం ఇలా తీసుకోవాలి. చూడండి, ఇలా అటుకులు అయితే వాటర్ లేకుండా అయితే ఇలా తీసుకోవాలి. మొత్తం అంతా వాటర్ అయితే పిండేసాను. ఇంకా అదేవిధంగా మినపప్పు కూడా వాటర్ లేకుండా అయితే ఉందండి. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే వేసుకోవడమే. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ పెసరపప్పు మనం నానబెట్టుకున్నాం కదా, ఈ నానబెట్టుకున్న పెసరపప్పు, అలానే అటుకులు, నానబెట్టుకున్న అటుకులు. చూడండి, అదే మిక్సీ జార్లో ఒక 2 ముక్కల అల్లము, ఒక 2 పచ్చిమిర్చి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా బరక బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమి వేసుకునే అవసరం లేదు. చూడండి, ఇలా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే ఇలా వేసుకోవాలండి.
చూడండి, ఇందులోకే తగినంత సాల్ట్, అలానే కొద్దిగా వంట సోడా, కొద్దిగా జీలకర్ర ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ పెసరపప్పు అలానే ఉప్పు అంతా బాగా కలిసేట్టు ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇందులోనే ఆనియన్స్, అలానే చిన్నగా తరుగుకున్న కొత్తిమీర, అలానే కొద్దిగా నానబెట్టిన పెసరపప్పు తీసి పెట్టానండి. ఇవి కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వడల పిండికి మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా మొత్తం అంతా ఇలా చేసుకొని వడల్లా వేసుకోవడము. మొత్తం పిండిలో అంతా కలిసేట్టు కలుపుకోవాలి. ఇంకా చట్నీకి అయితే ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో పల్లీలు అయితే వేయించుకోవాలండి. పల్లీలు బాగా వేగితే చట్నీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేయించుకున్న పల్లీలోకే కొద్దిగా ఒక 4 ఎండుమిర్చి, అలానే అల్లం ముక్కలు ఒక 2 ఇలా వేసుకుని ఒకసారి ఇలా ఫ్రై చేసుకున్నామంటే ఇవి కూడా కొద్దిగా వేగుతాయండి. చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని ఇప్పుడు ఇందులో మనము పల్లీలు, అలానే అల్లము, మిర్చి ఈ మూడు కలిపి ఇలా వేసుకోవాలి. చూడండి, ఇందులోనే కొద్దిగా కొబ్బరి పొడి, అలానే రుచికి సరిపడా సాల్ట్, ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా కొద్దిగా అయ్యాక కొద్దిగా వాటర్ వేసామంటే ఇప్పుడు బాగా మెదుగుతుంది. చూడండి, ఇలా చట్నీకి అయితే రెడీ అయిపోయింది. ఇక పోపు అయితే పెట్టుకోవడమే ఆలస్యం. ఇక ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాము. అదే కళాయిలో కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసుకొని పోపు అయితే వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఒక ఎండుమిర్చి వేసామంటే ఒక ఎండుమిర్చి, అలానే కరివేపాకు. చూసారా, ఇలా అయితే పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చట్నీలో అయితే వేసుకోవడమే. చూసారా, కలర్ఫుల్గా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ప్యాన్లో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వడల కోసం అయితే వేస్తున్నాను. చిన్న మంట మీద పెట్టి మనం వేయించుకోవాలి. వడలు అప్పుడే టేస్టీగా చాలా బాగా వస్తాయి. చూడండి, కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మనకు వడలు అయితే ఎలా కావాలంటే అలా రౌండ్గా ఇలా ఒత్తేసుకొని ఇలా చూడండి, ఇలా బొక్క అయితే పెట్టేసుకొని ఇందులో ఆయిల్ చూసారా, ఇలా ఈజీగా మిగతా కూడా ఇలానే వేసుకోవాలి. టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే వడలు. చూడండి, ఇలా చిన్న గరిటెతో ఒక్కసారి ఇలా తిప్పేసుకున్నామంటే చూసారా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి వడలు. చూస్తుంటేనే నోరు ఊరేలా ఉన్నాయండి, అంత టేస్టీగా ఉండే పెసరపప్పుతో వడలు. ఇలా రంగు మారే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి, ఇలా కదిలిస్తూ ఉండాలి. చూడండి, ఇలా వేగాక మనం ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవడమే. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉండే పెసరపప్పుతో చేసిన వడలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందామా. చూడండి, ఇలా ప్లేట్లో అయితే వేసుకున్నాను. మరికొన్ని ఇలానే వేసుకోవడమే. వేడి వేడిగా వడలైతే రెడీ అయిపోయాయండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందామా. ఇలా ఈజీగా సింపుల్గా ఉండే వడలండి ఇవైతే. మార్నింగ్ టైం చేసుకోవచ్చు, అలానే ఈవినింగ్ టైం చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే పెసరపప్పుతో చేసుకునే వడలు చాలా అంటే చాలా బాగుంటాయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. అలానే పల్లీ చట్నీ అండి. పల్లీ చట్నీ వడలు టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. చూడండి, ఇక వడలు అయితే ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దామా. చూడండి, లోపల ఎంత బాగా కుక్ అయ్యాయో టేస్ట్ అయితే చేసేద్దాం. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thank.